మంచిది. దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. కీర్తన గ్రంథంలో పదమూడవ కీర్తన మొదటి వచనంలో ఒక మాటను చదువుదాం. యెహోవా, ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోదువు? నిత్యము మర్చెదవా? నాకెంతకాలము విముఖుడు వై ఉందువు? ఎంతవరకు నా మనసులో నేను చింతపడుదును? ఎంతవరకు నా హృదయములో పగలంతయు దుఃఖాక్రాంతుడినై ఉందును? ఎంతవరకు నా శత్రువు నా మీద నన్ను తన్ను హెచ్చించుకొనును? ఇక్కడ దావీదు చేస్తున్నటువంటి ప్రార్థన ఎలాంటి ప్రార్థన ఇది అంటే, తన శ్రమ, తన శోధన, తన బాధ అధికమైపోయింది. ఒక్కొక్కసారి మన జీవితాల్లో అధికమైన బాధలు వస్తాయంట, అధికమైన శ్రమలు, తట్టుకోలేనటువంటి పరిస్థితులు మనకు కలుగుతాయంట. అటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు, శోధన అనేది కలిగినప్పుడు మనిషి ఏం కోల్పోతాడంటే ధైర్యాన్ని కోల్పోతాడు. ధైర్యాన్ని కోల్పోతాడు. రెండోది అంటే ఓర్పును కోల్పోతాడు. అప్పుడు ధైర్యం కోల్పోయిన వారి మాటలు మనం ఆలకిస్తే ఎలా ఉంటాయంటే, ఏం దేవుళ్ళే అన్నా, ఏం చేశాడు మాకు, ఒక బాధ రెండు బాధ, ఒక శ్రమ రెండు శ్రమల, మేము తట్టుకోలేకున్నాము, మేము లేయలేకున్నాము, ఏది మా మీద దేవునికి కనికరము అని చెప్పి నిట్టూర్పు సంబంధమైన మాటలతో మనము మాట్లాడతాం. అటువంటి పరిస్థితి మన జీవితంలో కలిగినప్పుడు ఇది అధికమైన శ్రమ, ఈ అధికమైన శోధన అని మనం గుర్తించాలి. ఎప్పుడూ ఒకే రకమైన సమస్యలు మనిషికి రావు. ఒక్కొక్కసారి మనం చేసిన తప్పులను బట్టి వస్తాయి. ఒక్కొక్క ఒక్కొక్కసారి మన ఆత్మీయంగా దేవుళ్ళు ఎదుగుతున్న దాన్ని బట్టి వచ్చే అవి శోధనలు కావు, అవి పరిశోధనలు. పరిశోధనలు వేరు, శోధనలు వేరు. పరిశోధించేది దేనికి దేవుడు అంటే ఇంకొక మెట్టెక్కించడానికి పరిశోధిస్తాడు. అంటే నువ్వు నీతిగా ఉన్నావు లేదా, యథార్థంగా ఉన్నావు లేదా, దేవుని ఇష్టపడి బతుకుతున్నావు లేదా, నీలో స్వార్థం ఉందా లేకపోతే దేవుని పట్ల ప్రేమ ఉందా అనేదానికి పరిశోధించడానికి దేవుడు పరిశోధిస్తాడు. పరిశోధన వేరు, శోధన వేరు. శోధన అనేది ఏం చేస్తుందంటే రోజు రోజుకి మనల్ని నలగొడుతూ ఉంటుంది, రోజు రోజుకి మనల్ని పతనం చేస్తూ ఉంటుంది. ఉన్నవి పోతాయి, ఆరోగ్యం పోద్ది, ఆస్తులు పోతారు, అవి అయినోళ్ళు పోతారు, మనం ఏవేవి అనుకుంటున్నామన్నీ మనకు దూరం అయిపోతాయి. ఇటువంటి పరిస్థితుల్లో మనకు కలిగే బాధను బట్టి మనం ఏమనుకుంటామంటే, దావీదు కూడా ఇక్కడ అదే ప్రార్థన చేశాడు. అయ్యా, ఎన్నాళ్ళ వరకు నాకు ఈ బాధ, ఎన్నాళ్ళ వరకు నాకు ఈ శ్రమ, పొగులంతా బాధపడాల్సిందేనా, రేతులు కూడా బాధపడాలనా, ఎంతకాలం నా మీద శత్రువులు తిరగబడతారు, ఎంతకాలం నన్ను తరుముతారు, ఎంతకాలం నేను పారిపోవాలి, ఎంతకాలము నా ప్రాణాన్ని నేను చేతులు అరు అరచేతిలో పెట్టుకొని పరిగెత్తాలి? నువ్వు నాకు సహాయం చేయువా? నువ్వు ఉన్నావా లేవా? ఉంటే నాకెందుకు ఈ బాధలు, ఉంటే నాకెందుకు ఈ సమస్యలు అని దావీదు దేవుడు ప్రశ్నిస్తున్నాడు. అంటే ఈ మాటలు అక్కడ దేవుడు రాసి పెట్టాడు అంటే అర్థం ఏంటంటే, మనము కూడా మన శ్రమల కాలంలో, మన బాధల కాలంలో దేవుని ఇలాగే ప్రశ్నిస్తాము. కానీ ప్రశ్నించేవాడు దేవునికి ఇష్టడు కాలేడు. కానీ వాటిని ఓర్చుకొని, వాటిని ధైర్యంతో నిలబడి ఎదుర్కొని పోరాడి గెలిచేవాడిని చూసి దేవుడు ఆనందపడతాడు.
హల్లెలూయా.
అయితే ఇక్కడ చదివినటువంటి వాక్య భాగంలో ఏం చెప్తున్నాడంటే, అధిక కాల శోధన మనకు ఎదురైనప్పుడు మనకు కావాల్సింది ధైర్యము. అధిక కాల శోధన మనకు ఎదురైనప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే ఓర్పు. ఈ ఓర్పు, ఈ ధైర్యము మనం నిలబడేలా చేస్తాయంట. వాస్తవానికి ఆ సమయంలో మనకు ధైర్యం ఉండదు, వాస్తవానికి ఆ సమయంలో మనకి ఓర్పు ఉండదు. ఎందుకంటే అన్నింటిని కోల్పోయి ఉంటాం, ధైర్యాన్ని కోల్పోయి ఉంటాం. అసలు మాకు ఉంటామా ఉండమా అనేటువంటి పరిస్థితి మనకి కలిగి ఉంటుంది. కానీ అటువంటి పరిస్థితుల్లో నిలబడగలిగే వ్యక్తిని చూసి దేవుడు ఆనందపడతాడు. ఎందుకంటే వీడు దేనినైనా ఎదిరిస్తాడు, దేనికైనా నిలబడతాడు, చావుకైనా ఎదురెళ్తాడు. కనుక అటువాని విషయంలో దేవుని కృప విడిచిపోదు అని దేవుడు చెప్తున్నాడు.
హల్లెలూయా.
దేవుని స్తోత్ర. అయితే కీర్తన గ్రంథంలో నలభై అధ్యాయం ఒక మాట, నలభై అధ్యాయంలో కూడా ఒక మాట ఉంది, ఆ మాట చదువుదాం. అక్కడ కూడా ఏమని రాశాడంటే, నలభైవ అధ్యాయము పదిహేడవ వాక్యంలో ఏమని రాశాడంటే, అక్కడ ఒక మాట నేను చదివి జ్ఞాపకం చేస్తాను. అక్కడ అంటాడు, నేను శ్రమల పాలై దీనుడినైతిని, ప్రభు నన్ను తలంచుకొనుచున్నాడు, నాకు సహాయము నీవే, నా రక్షణకర్త నీవే, నా దేవా ఆలస్యము చేయకుము. అక్కడ ఏమంటున్నాడు, అయితే నేను శ్రమల పాలయ్యాను, కానీ నా శ్రమల్లో నేను నీకు దీనుడు దీనుడనై ప్రభువుకు ఆ తలంచుకొనుచుని బతికాను అని చెప్పి అక్కడ మాట్లాడుతున్నాడు. శ్రమల కాలంలో ఏమైపోయాడంట దావీదు? మళ్ళాగా ఆయన కూడా కొన్ని మాటలు మాట్లాడినా తర్వాత మళ్ళీ దీనుడు అయిపోయాడంట. అయ్యా నీవే నాకు ఆధారము, నువ్వు లేకపోతే నేను బతకను, నువ్వు లేకపోతే నేను విజయాన్ని సాధించలేను, నువ్వు లేకపోతే నా శత్రువు నేను అణచలేను, నాకు ధైర్యం నువ్వే ఇవ్వు, నాకు ఓర్పు నువ్వే ఇవ్వు, నిలబడే శక్తిని కూడా నీవే ఇవ్వు. ఎంత చక్కగా ప్రాధేయపడుతున్నాడు చూడండి. అయితే మనకు కూడా దేవుడు ఏం చెప్తున్నాడంటే, అటువంటి సమయంలో సహాయం కోసం దేవుణ్ణి మనం అర్థించాలి, ధైర్యం అని దేవుణ్ణి మనం అడగాలి, ఓర్పునివ్వమని దేవుణ్ణి మనం అడగాలి, నాకు విజయాన్ని ఇవ్వమని దేవుణ్ణి మనం అడగాలే తప్ప నిట్టూర్పులతోనూ నిరుత్సాహంతోనూ ఇక దేవుడు నాకు ఏమీ చేయలేదనేటువంటి ఆందోళనతోనూ కలవరంతోనూ దేవునికి దూరం అయిపోకూడదు. అలా దూరం అయిపోతే ఖచ్చితంగా ఆ సమస్యలు, ఖచ్చితంగా ఆ శ్రమలే మనలను చంపేస్తాయి.
అందుకే దేవుడు ఏమంటున్నాడంటే శ్రమల కాలంలో, అధిక శ్రమల్లో దేవుని ఆధారం చేసుకోవటం ఎంతో ముఖ్యము అని కీర్తనాకారుడు మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకే ఆయన అంటాడు, ఆ నలభై వచనం మొదటి వచనంలో అంటాడు, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. ఏం చేశాడంట ఆయన? సహనంతో కనిపెట్టుకున్నాడంట. అంటే ఓర్పుతో కనిపెట్టుకున్నాడంట. ఈరోజు మనకుందా ఓర్పు అని దేవుడు మనల్ని ప్రశ్నిస్తున్నాడు. ఆ కష్టాల్లో నీకుందా ఓర్పు? ఆ శ్రమల్లో నీకు ఓర్పు ఉందా? నిలబడేటువంటి ఆ ఓపిక నీలో ఉందా, నశించిందా అని చూసుకోమని చెప్తున్నాడు దేవుడు. దావీదైతే అంటున్నాడు, నేను శ్రమల్లో సహనంతో కనిపెట్టుకున్నాను. శ్రమలు వచ్చినాయని చెప్పి పారిపోలా. చాలామంది శ్రమలు వచ్చినాయని చెప్పి ఏం చేస్తారంట? ప్రాణాలను తీసుకుంటారంట. ప్రాణా తీపితో ప్రాణాన్ని వదిలేసి ఇక నేను బతకను, నాకు ఇది వద్దు అని చెప్పి వదిలేసుకొని వెళ్ళిపోతారంట. జ్ఞాపకం చేసుకుందాం. అందుకే ఈ ఉదయకాలము దేవుని వాక్యం ఏం చెబుతుందంటే, అధిక శ్రమల్లో ధైర్యంగా ఉండటము మనము నేర్చుకోవాలి. అధిక శ్రమల్లో ఓర్పు కలిగి మనం బతకటము నేర్చుకోవాలి అని చెప్తున్నాడు. అరవై తొమ్మిదవ కీర్తన మూడవ వచనం కూడా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ కూడా దావీదు ఇలాగా మాట్లాడుతున్నాడు. ఆ మాటల మనం జ్ఞాపకం చేసుకుందాం. అరవై తొమ్మిది మూడో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ ఏమని మాట్లాడుతున్నాడంటే, అక్కడ అంటాడు, నేను మొరపెట్టుట చేత అలసి ఉన్నాను, నా గొంతు ఎండిపోయెను, నా దేవుని కొరకు కనిపెట్టుట చేత నా కన్నులు క్షీణించిపోయెను. బా, ఏమంటున్నాడు చూడు ఆయన, ఎంత చక్కని మాటలు మాట్లాడుతున్నాడు. నేను మొరపెట్టుడు చేత అలసిపోయాను. మొరపెట్టి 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 ఏమైపోయాడంట దావీదు? అలసిపోయినాడట. మొరపెట్టేటప్పుడు మనము అలసిపోవాలంట. మొరపెట్టేటప్పుడు మనము అలసిపోవాలి అంటే విసుక్కోకూడదు, ఇంకా జరగలేదని విసుక్కోకూడదు, ఇంకా జరగలేదని విసుక్కోకూడదు. అలసిపోయాడట ఆయన. అలసి మొరపెట్టి మొరపెట్టి అలసిపోయినాడట. అని అంటున్నాడు, నేను అలసిపోయాను, నా గొంతు కూడా ఎండిపోయింది. ప్రార్థన చేసి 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 విజ్ఞాపన చేసి చేసి బ్రతిమాలుకొని బ్రతిమాలుకొని, అంటే గొంతు ఎండిపోవడం అంటే ఏంటి? గొంతు రాలేదని అర్థం. గొంతు రాలేదు, స్వరం పైకి రావట్లా, ఎండిపోయింది, నిస్సత్తువైపోయింది. అయినా కానీ నా ప్రార్థన నేను విడవల. చూడండి ఎంత పట్టుదల కలిగిన ప్రార్థన.
అయినా కానీ నేను ప్రార్థన విడలా, అయ్యా నాకు సహాయం చెయ్యి, అయ్యా నాకు సహాయం. ఆ గొంతు సౌండ్ రాకపోయినా మనసులోనైనా ఆయన ఆరాధిస్తూనే ఉన్నాడంట. ఎంత పట్టుదల కలిగిన, ఎంత ఓర్పు కలిగిన ప్రార్థన, ఎంత ధైర్యంతో కూడిన ప్రార్థన అది మనం ఆలోచన చేయాలి. ఆయన అంటున్నాడు, దేవుని కొరకు కనిపెట్టుడు చేత నా కన్నులు కూడా ఏమైపోయినాయి అంటే, కన్నులు కూడా ఏమైపోయినాయి అంట, క్షీణించిపోయినాయి అంట. కన్నులు కూడా ఏమైపోయినాయి? చూసి చూసి సహాయం కోసం చూసి చూసి కన్నులు కూడా ఏమైపోయినాయి అంట, క్షీణించిపోయినాయి అంట. కాబట్టి దేవుని బిడ్డలారా, ఉదయకాలం ఏం వాక్యం చెప్తున్నాడు దేవుడు అంటే, అధిక శ్రమల్లో దేవుని కొరకు కనిపెట్టుకోవటం మనము జీవించాలి. ధైర్యం కలిగి మనం జీవించాలి, ఓర్పు కలిగి మనం జీవించాలి. మన కన్నులు ఆ సహాయం వచ్చేదాకా ఎదురు చూడాలి. మన గొంతు ఎండిపోయినా సరే ఆ సహాయం వచ్చేదాకా ఆ స్వరం మోగుతూనే ఉండాలి, అలసిపోకూడదు అని చెప్తున్నా. కాబట్టి అలాగ మనం ప్రార్థన చేసినప్పుడు ఈ అధిక శ్రమలో మనల్ని మనలో ఉంటాయా, వెళ్ళిపోతాయా? చెప్పండి, ఉంటాయా, వెళ్ళిపోతాయా? వెళ్ళిపోతాయి. అవి మనల్ని తాకలేవని దేవుడు చెబుతున్నాడు. అవి మనలో నిలబడలేవని దేవుడు చెబుతున్నాడు. అటువంటి కృపా సమాధానం మనందరికీ దేవుడు తప్పక దయచేస్తాడు. అయితే నీవు నేనేం చేయాలా అని అంటే, ప్రార్థనలో తెలివి కలిగి జ్ఞానం కలిగి మనం ప్రార్థన చేయాలి. అలా ప్రార్థన చేయాలంటే మనం ఏం చదవాలా? బైబిల్ చదవాలా. బైబిల్ చదివి బైబిల్ మాటలు విన్నప్పుడు మనకి ఎలా ఓర్పుగా ఉండాలో, ఎలా ధైర్యంగా ఉండాలో, ఎలా కనిపెట్టాలో, ఎలా ఓపిక కలిగి ఉండాలో దేవుడు నేర్పిస్తాడు మనకి. అలా నేర్పిస్తాడు గనక దేవుడు మనల్ని విడిచిపెట్టిపోడు.